హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bhavani. Welcome to Bhavani Mantina. మనం నాన్ వెజ్ కర్రీస్ కన్నా చాలా బాగా ఇష్టపడి తినే కర్రీస్లో చిక్కుడుకాయ కొబ్బరి కర్రీ చాలా ఒకటండి. అది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసుకుందాం. ముందుగా మనం రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరిగి కళాయి పెట్టుకొని ఆ కళాయిలో ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు వేసుకొని బాగా వేగనివ్వాలి. బాగా వేగినాక బ్రౌన్ కలర్లో వరకు వేగనివ్వాలి. ఇలా వేగుతున్న సమయంలో ఒక కొబ్బరికాయ ముక్కను తీసుకొని మనం గ్రైండ్ పక్కన పెట్టుకోవాలి. అలాగే చిక్కుడుకాయ, పొడవు చిక్కుడుకాయలని మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే కింద అడుగు అంటకుండా ఉంటుందండి. ఇలా వేగినాక కర్రీకి సరిపడా పసుపు, కారం, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక బాగా కలుపుకొని ముక్క దగ్గరగా అయినంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ముందుగా మనం కొబ్బరి ముక్కలు కట్ చేసి గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పేస్ట్, కొబ్బరిని చిక్కుడుకాయ వేగినాక వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కొబ్బరికాయ మొత్తం చిక్కుడుకాయ కూరలో మిక్స్ అయిపోవాలి ఫ్రెండ్స్. ఇలా మిక్స్ అయిపోయినాక బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉంచాలి. రెడీ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా చేసుకునే చిక్కుడుకాయ కొబ్బరి కర్రీ ఇది చాలా బాగుంటుందండి. మనం దీని ముందు నాన్ వెజ్ కర్రీస్ కూడా ఎందుకు పనికిరావు ఫ్రెండ్స్. సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. Thank you friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి friends. Thank you for watching.